నమస్కారం మీడియా టెలివిజన్ కి స్వాగతం వైఎస్ఆర్ ఏడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరుది వృత్తిపరంగా వైద్యుడైన రాజశేఖర్ రెడ్డి రాజకీయాల్లోకి ప్రవేశించి అనేక పదవులు అధిరోహించారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు రెండు వేల నాలుగులో తొలిసారి ముఖ్యమంత్రి అయిన వైఎస్ఆర్ రెండు వేల తొమ్మిదిలో రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టాక కొన్నాళ్లకే అనుకోని విధంగా రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు అప్పటికే రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారసత్వాన్ని కొనసాగించారు వైఎస్ఆర్ సంక్షేమ పథకాల బ్రాండ్ తో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని స్థాపించారు అలా రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ అఖండ విజయం సాధించగా జగన్ తొలిసారి ఏపీ ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల ఇరవై నాలుగులో దారుణంగా ఆయన పార్టీ ఓడిపోగా ప్రతిపక్ష హోదా దక్కుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి నెలకొంది అయితే వైఎస్ఆర్ కుటుంబం నుంచి చాలా మంది రాజకీయాల్లో ఉన్నారు ప్రత్యక్షంగా కొందరు లేకపోయినా వెనుక నుంచి వారికి మద్దతు ఇస్తుంటారు కాగా వైసీపీని అధికారంలోకి తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడానికి ఎంతో కష్టపడిన ఆయన సోదరి వైఎస్ షర్మిల దూరంగా జరిగారు కుటుంబ వ్యక్తిగత కారణాలతో వైసీపీని వీడిన ఆమె తొలుత తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించారు దాన్ని కాంగ్రెస్ లో విలీనం చేసి ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు గత ఎన్నికల్లో కడప ఎంపీగా పోటీ చేసిన షర్మిల ఏపీలో జగన్ ఓటమికి ఓ కారణమని చెప్పవచ్చు సరిగ్గా ఇరవై ఏళ్ల వ్యవధిలో తండ్రి ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేశారు వైఎస్ఆర్ రెండు సార్లు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ముఖ్యమంత్రి అయ్యి జగన్ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యి రెండోసారి ఓటమి పాలయ్యారు ఈ నేపథ్యంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని ఈ నెల ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని వైసీపీ భారీ ఏర్పాట్లు చేస్తోంది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు మరోవైపు కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీగా వైఎస్ఆర్ జయంతి వేడు ఎవరికి వారే నిజమైన వారసులం మేమేనని చెప్పుకుంటున్నారు దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యలు మహానేత శ్రీ వైఎస్ దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యలు మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలోని అనంతపురం రోడ్డులో గల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసిన అనంతపురం మాజీ పార్లమెంటు సభ్యులు కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ తలారి రంగయ్య గారు వైఎస్ఆర్ సిపి అధినేత మాధినేని ఉమామహేశ్వర్ నాయుడు గారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్లు జడ్పీటీసీలు ఎంపీపీలు సర్పంచ్లు వైఎస్ ఎంపీపీలు ఎంపీటీసీలు కౌన్సిలర్స్ వార్డు సభ్యులు పార్టీ అనుబంధ విభాగాల నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు మాజీ ఎంపీ తలారి రంగయ్య వైఎస్ఆర్ సిపి అధినేత నాయుడు మీడియాతో మాట్లాడుతూ అంతేకాకుండా చాచురేషన్ మోడ్ అంటే ఆ రోగులందరికి కూడా పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఆయన కొత్త కాన్సెప్ట్ ను తీసుకొచ్చాడు భారత రాజకీయాల్లోకి అలాగే జయ జలయజ్ఞం నడిపిన పద్ధతి కానీ అలాగే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన పద్ధతి కానీ ఇవన్నీ కూడా పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి కాలం గడిచే కొద్దీ కూడా ఆయన విలువ పెరుగుతూనే ఉంది ఏ మాత్రం తగ్గట్లేదు దేశవ్యాప్తంగా ఆయన జయంతి సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి ముఖ్యంగా కళ్యాణదుర్గంలో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి కూడా జయంతి వేడుకల్లో పాల్గొన్నారు అంతేకాకుండా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే కార్యకర్తలు ఎవరు కూడా మనోధైర్యాన్ని కోల్పోవద్దు మేము అండగా ఉంటాం పార్టీ అండగా ఉంటుంది అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ కూడా కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మనం ప్రయత్నం చేయాలి ఎందుకంటే ఈ పార్టీ ఈ పద్ధతి గొప్పది అయితే ఎప్పుడు కూడా పేదలకి మేలు చేయాలనే దాంతోనే వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేసింది ముఖ్యంగా జగన్ అన్న ఎంతో మేలు చేశాడు అయినా ఫలితాలు వేరొచ్చాయి కాబట్టి ఏమాత్రం కూడా మనోధైర్యం కోల్పోకుండా ఎవరైనా కూడా అక్కడి నుంచి రెచ్చగొడుతున్నాను కూడా సమన్వయం పాటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలని ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరూ కూడా కార్యకర్తలకి అందుబాటులో ఉండాలని మళ్ళీ పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఏదైతే గొప్ప వారసత్వాన్ని వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లోకి తీసుకొచ్చాడో ఆ వారసత్వం కొనసాగుతూ ఉంది అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మిగతా ఉత్తర భారత అయితే దక్షిణ భారత అయితే ఈరోజు ప్రభుత్వ పథకాల్లో ప్రజా సంక్షేమ పథకాల్లో వైఎస్ఆర్ ఏదైతే తీసుకొచ్చాడో అవి కొనసాగుతూ ఉండడాన్ని కూడా మనం గమనిస్తున్నాం ప్రజలకు సంబంధించి ప్రజాస్వామ్యానికి సంబంధించి గొప్ప పాలన ఆయన అందించాడు ఆ దాన్ని కొనసాగించడానికి ఈ పార్టీ వారసత్వాన్ని కొనసాగించడానికి మనం అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయాలని మరొకసారి కార్యకర్తలకి అండగా వారి మనోధైర్యం కోల్పోకుండా ఉండడానికి మనం అందరం కూడా కలిసి గట్టిగా ముందుకు పోవాలని కూడా తెలియజేస్తాం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఆయన గొప్ప నాయకుడు ఇవాళ కూడా భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఆయన పాలనకు సంబంధించిన ఆనవాళ్ళు కనిపిస్తూనే ఉన్నాయి సంక్షేమాన్ని ఆ పెద్ద ఎత్తున తీసుకుపోయిన వ్యక్తి అంతేకాకుండా చాచురేషన్ మోడ్ అంటే ఆ రోగులందరికీ కూడా పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఆయన కొత్త కాన్సెప్ట్ను తీసుకొచ్చాడు భారత రాజకీయాల్లోకి అలాగే జలయజ్ఞం నడిపిన పద్ధతి కానీ అలాగే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన పద్ధతి కానీ ఇవన్నీ కూడా పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి కాలం గడిచే కొద్దీ కూడా ఆయన విలువ పెరుగుతూనే ఉంది ఏ మాత్రం వన్నే తగ్గట్లేదు దేశవ్యాప్తంగా ఆయన జయంతి సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి ముఖ్యంగా కళ్యాణదుర్గంలో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి కూడా జయంతి వేడుకల్లో పాల్గొన్నారు అంతేకాకుండా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే కార్యకర్తలు ఎవరు కూడా మనోధైర్యాన్ని కోల్పోవద్దు మేము అండగా ఉంటాం పార్టీ అండగా ఉంటుంది అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ కూడా కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మనం ప్రయత్నం చేయాలి ఎందుకంటే ఈ పార్టీ ఈ పద్ధతి గొప్పది ఎప్పుడు కూడా పేదలకి మేలు చేయాలనే దాంతోనే వైఎస్ఆర్సిపి పార్టీ పనిచేసింది ముఖ్యంగా జగన్ అన్న ఎంతో మేలు చేశాడు అయినా ఫలితాలు వేరొచ్చాయి కాబట్టి ఏమాత్రం కూడా మనోధైర్యం కోల్పోకుండా ఎవరైనా కూడా అక్కడి నుంచి రెచ్చగొడుతున్నాను కూడా సమన్వయం పాటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలని ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరూ కూడా కార్యకర్తలకి అందుబాటులో ఉండాలని వల్ల పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఏదైతే గొప్ప వారసత్వాన్ని వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లోకి తీసుకొచ్చాడో ఆ వారసత్వం కొనసాగుతూ ఉంది అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మిగతా ఉత్తర భారత అయితే దక్షిణ భారత్ అయితే ఈరోజు ప్రభుత్వ పథకాల్లో ప్రజా సంక్షేమ పథకాల్లో వైఎస్ఆర్ ఏదైతే తీసుకొచ్చాడో అవి కొనసాగుతూ ఉండడాన్ని కూడా మనం గమనిస్తున్నాం ప్రజలకు సంబంధించి ప్రజాస్వామ్యానికి సంబంధించి గొప్ప పాలనను ఆయన అందించాడు ఆ దానిని కొనసాగించడానికి ఈ పార్టీ వారసత్వాన్ని కొనసాగించడానికి మనం అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయాలని మరొకసారి కార్యకర్తలకి అండగా వారి మనోధైర్యం కోల్పోకుండా ఉండడానికి మనమందరం కూడా కలిసి గట్టిగా ముందుకు పోవాలని కూడా తెలియజేస్తాం దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో పేద ప్రజలకు రాజకీయాన్ని అందించినటువంటి నాయకుడు సంక్షేమ కార్యక్రమాల ఆటడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఈరోజు జన్మదినం జరుపుకోవడం జరిగింది రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి కంటే ఇంకొక అడుగు ముందుకేసి సంక్షేమ కార్యక్రమాలను అభివృద్ధి కార్యక్రమాలను మనం దరి చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం మరి రాజశేఖర రెడ్డి గారి నిజమైన జన్మదినం మనకు జరగాలంటే మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం కోసం మనమందరము సమిష్టిగా కృషి చేసి పని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం అందుకోసం రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపుతో మనం ముందుకు తీసుకెళ్తున్నాం మనమందరము కూడా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడకుండా దోపిడీ దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉంది దౌర్జన్యాలను వదిలిపెట్టి వాళ్ళు చెప్పినటువంటి అబద్ధపు హామీలు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు అమలు పరిస్తే వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా సంఘీభావం తెలియజేస్తాం దౌర్జన్యాలు చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా తిరగబడతాం మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే దానికోసం మేమంతా పనిచేస్తామని డెబ్బై ఐదో జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం పెద్ద ఎత్తున కళ్యాణవర్గం నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి ప్రజా ప్రతినిధులకు సిపి పార్టీ కార్యకర్తలకు రాజశేఖర రెడ్డి అభిమానులకు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తాం